తెలుగు రాష్ట్రాల పునర్విభజనతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అసెంబ్లీ స్థానాలు పెరగవచ్చని తెలుస్తోంది. ఏపీలో 50 సీట్లు, తెలంగాణలో 34 కొత్త అసెంబ్లీ స్థానాలు ఏర్పాటు కానున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇది 2026లో నిర్వహించే జనగణన ఆధారంగా జరుగుతుందని సమాచారం. అసెంబ్లీ స్థానాలు పెరిగితే ఏపీలో 175 నుంచి 225కి, తెలంగాణలో 119 స్థానాల నుంచి 153 అసెంబ్లీ స్థానాలకు పెరగనున్నాయి. అసెంబ్లీ స్థానాలు పెరిగితే లోక్సభ స్థానాలు కూడా పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే ఇరు రాష్ట్రాల్లోనూ రాజకీయ సమీకరణాలు మారే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. ఇది ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలకు కొత్త సవాలుగా కూడా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే అసెంబ్లీ స్థానాల పెంపు రాజ్యాంగంలోని ఆర్టికల్ 170కి లోబడి ఉంటుంది. నియోజకవర్గాల స్థానాలు పెంచాలంటే నియోజకవర్గాల పునర్విభజన అవసరం. ఈ ప్రక్రియ ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. జనాభా, రిజర్వేషన్, ఇతర పరిపాలనా అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. నియోజకవర్గాలు పెరిగితే ఏపీలో ఎస్సీ స్థానాలు 29 నుంచి 38కి, ఎస్టీ స్థానాలు 7 నుంచి 12కు పెరుగుతాయి. అలాగే తెలంగాణలో ఎస్సీ స్థానాలు 19 నుంచి 24కి, ఎస్టీ స్థానాలు 12 నుంచి 14కు పెరగనున్నాయి.